Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.
Hello అండి, అందరికీ నమస్తే. మీరందరికైతే తెలిసే ఉంటుంది, ఈరోజు అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తర్వాత మన బలరాముడు అనేది అయోధ్యకి చేరుకున్నారు. అది ఎంతో మన దేశమంతా ఆనందించగలిగిన విషయం అండి. ఎందుకంటే ఎన్నో త్యాగాల తర్వాత మన రాముడు మన ఇంటికి వచ్చాడు అన్నట్టుగా అయోధ్యలో ఈరోజు బలరాముని ప్రాణప్రతిష్ఠ అనేది ఘనంగా జరిగింది. ఇక్కడైతే నేను మా ఇంట్లో అయోధ్య రాముని పూజ ఎలా చేశానో అనేది ఇక్కడ నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. ఎందుకంటే నేను ఎంతగానో ఇష్టపడ్డా నా రాముడు అయోధ్యకి ఈరోజు చేరుకుంటున్నారంటే ఆ ఆనందము చెప్పలేనిది అనిపించింది. ఇక్కడైతే నేను మార్నింగే, అంటే మనకు ప్రాణప్రతిష్ఠ ఏ టైంకి అయితే జరుగుతుందో ఆ టైంకి నేను మా ఇంట్లో అయితే అయోధ్య రామయ్య పూజనైతే మొదలుపెట్టానండి. అంతకంటే ముందు మనము ఇళ్ళల్లో ఉదయం పూజ చేసుకుంటాం కాబట్టి ఆ ఉదయం పూజ చేసినప్పుడు వెలిగించే దీపాలు నేను కొండెక్కకుండా అలాగే వెలిగే వరకు చూసుకున్నానండి. పొద్దున్నే నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులైతే వేసుకొని దేవుళ్ళ దగ్గర దీపాలు అయితే ముట్టించుకున్నాను. కరెక్ట్ మనకు ప్రాణప్రతిష్ఠ అయ్యే సమయానికల్లా నేను ఇంట్లో పూజ చేయాలి అని ముందే నిశ్చయించుకున్నాను. ఎందుకంటే ఆ గడియలు అనేది ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైంది అన్నట్టు నాకు అలా అనిపించింది. అలా నేను కరెక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలా పూజ దగ్గర అయితే కూర్చొని ఇలా తమలపాకు మీద శ్రీరామ శ్రీరామ అని ఏడు ఆకులు పెట్టుకున్నానండి. ఎన్నైనా పెట్టుకోవచ్చు, నాకు ఎందుకో ఏడు పెట్టుకోవాలి అన్నట్టు అలా అనిపించింది. మళ్ళీ మన ఇంటికి వచ్చిన దేవుడు అక్షంతలైతే ఫోటో అయితే దేవుని గుళ్ళో పెట్టుకున్నాను. మళ్ళీ మనము ఇంట్లో ఎవరైనా రాసేవాళ్ళు రామకోటి రాసేవాళ్ళు ఉంటారు కదా, నేనైతే నాకు రామకోటి రాయడం అలవాటు. ఇది మూడవ బుక్ అండి. అది కూడా నేను అలా దేవుని దగ్గర అయితే పెట్టేసుకున్నాను. రాముడికి తులసిమాల అంటే ఎంతో ఇష్టము. అలా నేను తులసిమాలనైతే పెట్టేసుకొని ఇలా పీటనైతే రెడీ పెట్టుకున్నానండి. ఇలా నేను ప్రాణప్రతిష్ఠ స్టార్ట్ కాకముందే ఇంట్లో నేను ఇలా రెడీ పెట్టుకుని రెడీగా ఉన్నానండి. అక్కడ పూజ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడే నేను దీపారాధ చే దీపారాధన చేయనీకని అలా ముందే నేను ఇలా రెడీ పెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఈరోజు ప్రతి ఇళ్ళల్లో ప్రతి టెంపుల్లో అసలు మొత్తం రామమయంతో నిండిపోయింది. అసలు ఎక్కడ చూసినా కానీ పొద్దున్నే మేము టెంపుల్కి వెళ్ళాము. అక్కడ మళ్ళీ రాముని కళ్యాణం చేయనీకని రెడీ చేస్తున్నారు. అంటే శ్రీరామనవమి కాకుండా మనకు ఒక్క సంవత్సరంలో ఇంకోసారి కూడా కళ్యాణం మనం రాముంది జరుపుకోవచ్చు కదా అన్నట్టుగా అలా అనిపించింది. అసలు మొత్తము రోడ్లన్నీ ఎక్కడ చూసినా శ్రీరాముడి పాటలు, ఆంజనేయ స్వామి సాంగ్స్, అసలు మొత్తం రామమయంతో అయితే నిండిపోయింది అనిపించింది. ఎక్కడ చూసినా రాముని పాటలు, ఎక్కడ చూసినా భజనలు, కీర్తనలు. నిజంగా ప్రతి ఇండ్లల్లో రాముడి ఫోటో ఈరోజు మన ఇండ్లలోకి వచ్చేసిండు అన్నట్టుగా అనిపించింది. లేని వాళ్ళు కూడా రాముడి ఫోటో తెచ్చుకొని పూజలు చేయనీకైతే రెడీ అవుతుండ్రు అన్నట్టుగా అనిపించింది. అంటే ప్రతి ఇంటికి రాముడు వచ్చాడు అన్న అర్థమే కదండి. అసలు నాకైతే ఎంత ఆనందం అనిపించింది అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే నిజంగానే మనకు రామరాజ్యం మళ్ళీ వచ్చింది కదా, మన దేశాన్ని పాలించే రాముడు మళ్ళీ వచ్చిండు మన ఇంటికి అన్నట్టుగా, మళ్ళా రామరాజ్యం వచ్చింది కదా అన్నట్టుగా అలా అనిపించిందండి. చాలా తన్మయం అయిపోయింది నిజంగా. అందరికీ ప్రతి మనిషి మనసు అంతా రామమయంతో తన్మయం అయిపోయింది అన్నట్టుగా అనిపించింది. నిజంగా అక్కడ ప్రాణప్రతిష్ఠ చేస్తున్నప్పుడు నేను ఇక్కడ దీపారాధన చేస్తుంటే అసలు ఆ పాటలు పాడుకుంటూ అసలు నేనైతే నిజంగా అసలు చాలా చాలా మనసు ఉప్పొంగిపోయినట్టుగా అనిపించింది. మా ఇంట్లో మా సారు నేను అసలు రాముని పాటలు పాడుకుంటూ ప్రాణప్రతిష్ఠను చూసుకుంటూ ఇక్కడ పూజ చేసుకుంటూ చాలా చాలా ఆనందమయంలో మాత్రం మునిగిపోయామండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఇళ్ళల్లో ఇలాగే జరుపుకుంటున్నారు కదా అన్నట్టుగా అలా అనిపించింది. ఇక్కడ నేను ఐదు దీపాలు కూడా నేను అప్పుడే ఆ టైంకే పెట్టుకున్నానండి. ప్రాణప్రతిష్ఠ జరిగేటప్పుడే నేను ఇలా ఐదు దీపాలు పెట్టుకున్నాను. మార్నింగ్ ఇలా అక్కడ ప్రాణప్రతిష్ఠ స్టార్ట్ అవుతుంది అని మనకు హెడ్డింగ్ లైన్ చూపించగానే నేను ఇక్కడ దీపాలు అయితే ముట్టించుకొని రాముడికి పూజ చేసి అక్షంతలు అక్షంతలకు పూజ చేసేసుకొని అయితే నేను ఇలా అగరబత్తిని అయితే ముట్టించుకొని దేవునికి హారతి ఇచ్చుకున్నాను.
హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీరామ రామ రామేతి
నేను చెప్తాను అక్కడ దేవుని చెప్పినట్టు. ఆగు, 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 ఆగు.
రమే రామే మనోరమే సహస్రనామ తత్.
ఇలా పూజ చేసుకొని హారతి ఇచ్చి హారతి అయితే తీసుకున్నామండి. మళ్ళీ సాయంత్రం కూడా ఇలాగే మేము పూజ చేసుకొని ఐదు దీపాలు ముట్టించుకున్నాము. పొద్దున పన్నెండు గంటలకు ముట్టించాము ప్రాణప్రతిష్ఠ టైంకి. సాయంత్రము ఇంట్లో పూజ అయితే చేసేసుకొని సాయంత్రం కూడా ముట్టించుకున్నాము. ప్రసాదము ఇక్కడ వడపప్పు పానకం అయితే ప్రసాదం పెట్టానండి. అరటి పండ్లు కూడా నేను ప్రసాదం అయితే పెట్టుకున్నాను. మళ్ళీ దీపాలు కూడా ముట్టించుకున్నానండి. ఈ విధంగానైతే నేను పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ పూజ అంతా అయిపోయాక ప్రసాదం నైవేద్యం పెట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టామండి. మళ్ళీ పూజ అంతా అయిపోయాక మేము అక్షంతలు ఈ టైంలోనే మేము పూజ అయిపోయాక అక్షంతలను అయితే తల మీద వేసుకున్నామండి. సాయంత్రం కూడా దీపాలు ముట్టించినాక కూడా వేసుకోవచ్చు, కానీ ఆ టైంకే మేము దేవుడి పూజ అయిపోయి అయిపోయాక అక్షంతలు ఆ టైంకే వేసుకోవాలన్నట్టుగా మేము అనుకున్నాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనావరాననే. అలా నాకు అనిపించిన రాముని పాటలు అయితే అలా పాడుకుంటే అయితే కొద్దిసేపు అక్కడనే కూర్చొని ఇలా చప్పట్లు నాతో పాటు రేయాన్ష్ కూడా అలా చప్పట్లు వేసుకుంటూ అలాగే ఉన్నాడండి. అసలు చాలా మంచిగా అనిపించింది. అసలు ఆ కీర్తనలు ఆ భజనలు టీవీలో కూడా అవే వస్తున్నాయి. మేము అలాగే అవే పాడుకుంటూ అలాగే కొద్దిసేపు అలా కూర్చున్నాము. రేయాన్ష్ కూడా మాతో పాటు చప్పట్లు కూడా వేస్తున్నాడు. ఈ రోజు నుంచి ప్రతి భారతీయుని కోరిక ఏంటంటే అయోధ్యకి వెళ్ళి ఒక్కసారి రాముని దర్శనం చేసుకోవాలని కోరిక బాగా మొదలైంది అన్నట్టు అనిపించింది. ఆ రాముడు మమ్మల్ని ఎప్పుడు రప్పించుకుంటాడో తెలియదు, కానీ అసలు ఒక్కసారి వెళ్ళి అయోధ్యని చూసి ఆ ఆ భూమిని మనము అక్కడ ఉండి ఆ భూమిని స్పర్శ తాకినా కానీ నిజంగా పుణ్యం చేసుకున్నట్టే కదండి. ఎందుకంటే రాముడు పుట్టిన అయోధ్య కాబట్టి మనం అక్కడికి వెళ్ళినా ఆ శ్వాస పీల్చుకున్నా ఆ దర్శనం చేసుకున్నా నిజంగా మనము అదృష్టమే. రేపటి తరాలకు మనము మన పిల్లలు పిల్లలకు కూడా ఈ దీన్ని అయోధ్య గురించి చెప్పుకునే రోజు కూడా ఒకటి వస్తుంది అన్నట్టు అనిపించింది.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare Hare Ram Hare Ram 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 Hare
Ten rupees received on BharatPe.
Krishna Hare.
నిజంగా మనం ఎంతో పుణ్యం చేసి ఉంటాము అన్నట్టుగా అలా ప్రతి ఒక్కరూ ఈరోజు అనుకునే రోజు అండి.
దేవుని దగ్గర ఉన్న అక్షంతలు అయితే తీసుకొని అక్కడ రాముని పాదాల దగ్గర అయితే కొన్ని పెట్టేసుకొని ఇలా మేము తల మీద అయితే మేము వేసుకున్నామండి. ఆ టైంకే మేము వేసుకున్నాము. సాయంత్రం కూడా వేసుకోవచ్చు, కానీ మాకు పూజ అయిపోయిన తర్వాత ఆ గడియలలోనే వేసుకోవాలి అన్నట్టుగా అనిపించి అలా మేము వేసుకున్నామండి. రేయాన్ష్ ఇక్కడ వాళ్ళ డాడీ అలా టవల్ వేసుకున్నాడని అతను కూడా అలా టవల్ వేసుకొని కూర్చున్నాడు. అక్షంతలు అసలు వేసుకోవాలి అన్నట్టుగా అంత అల్లరి చేస్తున్నాడు. నాకేంటి అవి మళ్ళీ కింద పడిపోతే తొక్కుతాం కదా అన్నట్టుగా అలా అనుకొని నేను చాలా జాగ్రత్తగా పట్టుకున్నాను. మళ్ళీ ఇవి వేసుకునేటప్పుడు కూడా మనము కింద ఒక మ్యాట్ అయినా లేకపోతే ఒక టవల్ అయినా వేసుకొని వేసుకుంటే వేసుకున్న తర్వాత మన కింద పడతాయి కాబట్టి వీటిని మనం జాగ్రత్తగా ఏరి తులసమ్మ చెట్టులో అయినా వేసుకోవచ్చండి. కానీ తొక్క కూడా జా తొక్కకుండా జాగ్రత్త పడాలి అన్నట్టుగా అనుకున్నాము. అలా నేను మా ఆయనకు వేసి నేను కూడా అలా వేసుకున్నాను. ఆ రాముడి ఆశీర్వాదం మన మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా మేము కోరుకున్నామండి. అలా తల మీద ఒక్క బియ్యం ఎత్తు అక్షంత లేకుండా మొత్తము ఆ మ్యాటుల్ని దులిపేసుకొని మెల్లగా అవన్నీ ఒక ప్లేట్లో అవన్నీ ఏరుకుని పక్కకు తీసి పెట్టానండి. ఒకటి కూడా నేను కింద పడకుండా జాగ్రత్త పడ్డాను. మీరు కూడా ఇలాగే చేసి ఉంటారు అని అన్నట్టుగా అనుకుంటున్నానండి. నేనైతే ఈరోజు Ayodhya pooja ఇలా చేసుకున్నామండి. మరి మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నమస్తే.